TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు అనేకమైనటువంటి సమస్యలతో మీరు ఉంటున్నారు. భార్యాభర్తల మధ్య ఫైటింగ్ జరుగుతున్నాయి. మరి ఎవరైతే వివాహ బంధాలు గట్టిగా ఉన్నటువంటి వాళ్ళు, మరి మంచి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ భర్తలు వీళ్ళ ఉద్యోగాలు చేయకుండా ఉన్న ఉద్యోగాలు మానేసి వ్యాపారాలు పెడతామని చెప్పి భార్య 5 సంవత్సరాల నుంచి సంపాదించిన డబ్బంతా బ్యాంకుల్లో నుంచి తీపిచ్చేసి మీరు పెట్టుబడులు పెట్టేసి ఆ వ్యాపారాలు సర్వనాశనం చేసేసి ఆ తర్వాత మీ సంసారాలను మీరు నాశనం చేసేసుకుంటున్నారు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం వలన మొత్తం జీవితంలో ఉన్నటువంటిదంతా కూడా మీరు కోల్పోవడం అనేటటువంటిది జరుగుతాయి. పరీక్షల్లో విద్యార్థులు 1కి 2 సార్లు మీరు చదవాల్సినటువంటి అవసరం ఉంది. అందువలన పరీక్షలు మీ తప్పుదం లేకపోయినప్పటికీ కూడా మిమ్మల్ని ఫెయిల్ చేసి పడేస్తారు. కాబట్టి జాగ్రత్తగా పాస్ అవ్వండి, జాగ్రత్తగా మళ్ళీ రీవాల్యుయేషన్కి అప్లై చేసి కట్టుకోండి. జీవితంలో మన గ్రహస్థితి బాగుండలేదు కాబట్టి మన ప్రవర్తన, మన యాటిట్యూడ్ మనం జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్తే పర్వాలేదు. ఎవరైతే చెడ్డ ఫ్రెండ్స్తో మీరు ఫ్రెండ్షిప్లు చేస్తారో అటువంటి వాళ్ళందరూ కూడా జైళ్ళకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మరి boy friends boy friends, girl friends girl friends అని తిరిగేటటువంటి వాళ్ళకి వీళ్ళకి అష్టమ శని ప్రభావం వలన పెళ్లి కాకుండానే మరి వీళ్ళు తల్లులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎథిక్స్ని పాటిస్తూ మ్యారేజ్ చేసుకోవాలనేటటువంటి దృక్కోణంతో మీరు వెళ్ళండి. Too much is too bad అన్నారు కాబట్టి అతి స్నేహం కూడా కర్కాటక రాశి వాళ్ళు కనుక చేసుకున్నట్లయితే మీరు దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి షూరిటీలు సంతకాలు పెట్టేసి మీరు కోర్టుల్లో ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే మరి కోర్టుల్లో లోన్లు తీసుకుంటున్నారో, షూరిటీలు పెట్టారో, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఏ ఉన్నాయి, వాళ్ళ కనుక ఎగ్గొడితే మీరే కట్టాల్సి వస్తుందని ఉబ్బస వ్యాధితో మీరంతా కూడా కర్కాటక రాశి వాళ్ళు బాధపడతారు. బ్యాంకులన్నీ కూడా మీకు లోన్లు ఇవ్వడానికి మేము వెంట పడుతున్నాయని మురిసిపోకండి. క్రెడిట్ కార్డులు ఇస్తున్నారని మురిసిపోకండి. మీ ఫ్రెండ్స్కి క్రెడిట్ కార్డ్స్ తీసేసి ఇచ్చేసామని మురిసిపోకండి. తదనంతరం మీరంతా కూడా ఆ క్రెడిట్ కార్డుల బిల్లులన్నీ కూడా రికవరీ టీం వచ్చేసి మీ ఇంట్లో దుకాణం పెట్టేస్తుందని మాత్రం మీరు మర్చిపోవద్దు. కాబట్టి ఈ విధంగా ఈ కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని మనం ఎంజాయ్ చేద్దామని అనుకుని మీరు చదువుకునేటటువంటి స్టూడెంట్స్ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఆడవాళ్ళు మగవాళ్ళు స్టూడెంట్స్ ఉంటే మీకు గ్యారంటీగా ఫెయిల్ అయిపోతారు. ప్రొఫెసర్లు మీకు ఇంటర్నల్ మార్క్స్ కాదు కదా, బయట ఎగ్జామ్స్ కూడా మిమ్మల్ని ఫెయిల్ చేసి పడేస్తారు. Principal and vice chancellor college నుంచి రెస్ట్రికేట్ చేసేయడానికి అవకాశాలు ఉంటాయి.